ముస్లిం సోదరులు ఉదయం కొత్త బట్టలు ధరించి సమీపంలోని ఈద్గాల వద్ద ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు వికారాబాద్ పట్టణంలోని ఆలంపల్లి శివారెడ్డిపేట ఎన్నేపల్లి గంగారం వద్ద ముస్లిం సోదరులు ఈద్గల వద్ద ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించగా మత పెద్దలు దైవ సందేశం వినిపించారు ఆలంపల్లి వద్ద ఎప్పటిలాగా ముస్లిం సోదరులకు ప్రాంత నాయకులు పండుగ శుభాకాంక్షలు తెలిపారు ఈ వేడుకలో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ మాజీ ఎమ్మెల్యే మెత్కో ఆనంద్ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ముస్లిం సోదరులకు పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు ముస్లిం సోదరులకు హిందువులు పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు क्या उनकी खिदमत की उनके पहले तमाम आदरतिया अदा करता हूं इस तरीके से अहमद लाभ ने माहिर रमजान में खिदमत की अंदाज से आप बेशक है यानी खिदमत की है अल्लाह की खिदमत को अपनी बार के मैं कबूल मंजूर फरमाए और अलहदिल्ला नमाज पढ़ने के बाद में कमेटी के तरफ से चंद हजरा के, के सामने गुजरेंगे الله أكبر، الله أكبر، الله أكبر، الحمد لله رب العالمين الصراط المستقيم صراط الذين أنعمت mm Allah Thank <laughs> you. يا بھائی يا ہمارے دوستاں تم آسا کا بٹ आमा आटेरी खोज्नु न तिमीलाई म तव तिरो हो 没问题对。 गोनले काँप्यो विचारो न तर तर नदर आयो बाइका वाले अरे म मोटो फोन मात्र मोटो देखेलो यहाँ मात्र پھر پتا چاھي ته کني پتا نه ٿي پتا نه ٿي پتا نه ٿي پتا نه ٿي

సందర్భంగా ముస్లిం సోదరి సోదరిమణులు గత నెల నుంచి భక్తి శ్రద్ధలతోటి ఉపవాస దీక్షలు పాటించి నేడు ఈదుల్ ఫితర్ పండుగ జరుపుకుంటున్న సందర్భంగా ప్రతి ఒక్క ముస్లిం సోదరి సోదరిములందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా ఈ ఆ అల్లా అందరికీ ఆయు ఆరోగ్యాలు ఐశ్వర్యాలు ఇవ్వాలని ప్రార్థిస్తున్నా నేడు రంజాన్ పర్వదినాన వికారాబాద్ పట్టణంలోని ఆలంపల్లి దర్గాలో రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకొని ముస్లిం మైనార్టీ సోదరులందరూ గత ముప్పై రోజులుగా దీక్ష ఉప ఉపవాసాలతో పట్టుదలతో ఉపవాసాలుంటూ ఈరోజు రంజాన్ పురస్కరించుకొని ఇట్టి కార్యక్రమానికి రాష్ట్ర శాసన సభాపతి స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అన్నగారు ముఖ్య అతిథిగా రావడం వాళ్ళతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు ముస్లిం మైనార్టీ నాయకులు అందరు కలుపుకొని ముస్లిం సోదరులకు అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం కులాలు మతాలు భేదాలు లేకుండా ఈరోజు హిందువులు ముస్లింలు ఎంతో ప్రేమ రాగాలతో ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రము స్వాతంత్ర అనంతరం కూడా ఈరోజు ముస్లింలు హిందువులను బౌద్ధులను సిక్కులను అందరినీ ఒక సాంప్రదాయ పద్ధతిలో అందరిని తరవాలుగా మలుచుకొని ఈ దేశాన్ని ఒక అభ్యున్నతి అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వారిలో కూడా పెద్ద ఎత్తున ముస్లిం మైనార్టీ సోదరులకు మంచి ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందేటట్టు పరిపాలన చేస్తున్నటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా ఈ ప్రాంతవాసిగా ఇక్కడ స్పీకర్ గారు కూడా ఉన్నారు కాబట్టి అందరూ సంతోషకరమైనటువంటి విషయం కాబట్టి ప్రతి ముస్లిం సోదరునికి రంజాన్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియస్తాం అస్లాం లేం వరహతుల్లా వర్కాల్ ఫితర్కే ఫుష్ ఫుష్ మోకే పర్ మసబ్ ईद की मुबारकबाद देता हूँ पिछले एक महीने से इबादतों में इबादतों में हम लोग सब मिलकर भरपूर माह मुक़दस की इबादत करें इस इसमें अल्लाह का लाख लाख शुक्र अदा है शिद्दत धूप की शिद्दत होने के बावजूद हम सब अल्लाह के हुकुम को अल्लाह के हुकुम को इबादत को भरपूर मुकम्मल करके इस फितर की नमाज़ अदा करें और तमाम अपने वखारात कांसेंसी और तमाम तेलंगाना के मुसलमानों को मैं और एक बार ईद की मुबारकबाद देता हूँ मुबारक ईद मुबारक अंदर के नमस्कार असल वरम्हि वरकता हूँ तो। सबसे पहले तो रमज़ान के सबको ईद मुबारकबाद पेश करता हूँ मैं मोहम्मद सरफराज नवाज़ ख़राद कॉन्स्टेंसी माइनॉरिटी चेयरमैन आज ईद के मौके पर जनाब गड्डम प्रसाद साहब यहाँ पर ईदगाह में तशरीफ़ लेके आए बहुत खुशी बात बहुत ही खुशी की बात है और हमारे सुधाकर रेड्डी साहब किशन नायक साहब चिड़पल्ली रमेश साहब यहाँ पर पधार के जो आज अपने हिंदुस्तान में हिंदू मुस्लिम की जो भाई भाई की मिसाल है उसको कायम करते हुए बहुत खुशी की बात है सब मिलके इस ईद को सेलिब्रेट कर रहे हैं इसका मैं तहे दिल से सबका शुक्र अदा करता हूँ और एक बार हमारे गडम प्रसाद साहब जो तेलंगाना के के स्पीकर हैं उनका भी शुक्र अदा करते हुए इजाज़त लेता हूँ खुदाफिज నెల రోజులుగా భక్తి శ్రద్ధలతో ముస్లిం సోదరులు ఈ రంజాన్ మాసం ఉపాస దీక్షలు ఉండి నేడు రంజాన్ పండుగ శుభ సందర్భంగా సోదరులతో నేడు పరుదిన శుభ శుభ సందర్భంగా వారితో శుభాకాంక్షలు తెలపడం జరిగింది వాళ్ళందరికీ మైనారిటీ సోదరులందరికీ హృదయపూర్వకంగా ప్రతి ఒక్కరికి రంజాన్ శుభాకాంక్షలు నమస్కారం రంజాన్ సందర్భంగా గత నెల రోజుల నుంచి కఠినమైన ఉపా ఉపవక్ష దీశలు చేసి ఈరోజు పండుగ జరుపుతున్న సందర్భంలో కూడా యావత్ భారతదేశంలో కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా హిందూ ముస్లింలు అందరూ కూడా ఐక్యమత్యంతో ముందుకు పోయి ఈ దేశాన్ని కూడా ప్రపంచ దేశాల్లో కూడా అత్యున్నత స్థానంలో నిలబెట్టడానికి మనం అందరం కూడా కృషి చేయాలని చెప్పి కుల మతాలకు అతీతంగా జరుపుకున్న ఈ పండుగను మనమందరం ఆస్వాదించాలి ప్రతి ఒక్కరు గుణంగా ఈ పండుగను జరుపుకొని మనమందరం కూడా ముందుకు సాగాలని తెలియజేసుకుంటూ మరొకసారి ముస్లిం సోదరులకు అందరి గుణంగా మరి ఈరోజు గౌరవనీయులు పెద్దలు ప్రసాద్ కుమార్ స్పీకర్ గారు ఇక్కడ ఉన్నారు వారి సహ మన ఈ వికారాబాద్ పట్టణాన్ని ముందు ముందుగా పెద్ద ఎత్తున అభివృద్ధి పదంలో నడిపించుకోవడానికి మనకు ఆస్కారం ఉంది అదేవిధంగా ఈ జిల్లా నుంచి ముఖ్యమంత్రి అంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పట వారి పూర్తి సహాయ సహకారాలు మన ఈ జిల్లాకు అందిస్తున్నారు కాబట్టి గత ఇంకా నాలుగు నాలుగు సంవత్సరాలు ఉంది కాబట్టి ఆ నాలుగు సంవత్సరాల పట మన ఈ జిల్లాను రాష్ట్రంలోని ఒక మంచి అభివృద్ధి జిల్లాగా రూపొందిస్తారని చెప్పి ఆకాంక్షిస్తూ మరొకసారి ముస్లిం సోదరు సోదరు మళ్ళీ కూడా రంజాన్ శుభాకాంక్షలు వికారాబాద్ వికారాబాద్ తెలియజేస్తాం ముస్లిం సోదరులకు అందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు నెల రోజుల నుంచి ఉపవాయ దీక్ష చేసి నెల రోజుల నుంచి ఉన్నటువంటి ముస్లిం సోదరులకు మరియు అందరు ఆరోగ్య ఆరోగ్యలతో ఉండాలని కోరుకుంటూ రంజాన్ శుభాకాంక్షలు ఈరోజు వికారాబాద్ ఆలంపల్లి దర్గాలో గత నెల రోజుల నుంచి రంజాన్ ఉపవాస దీక్షలో ఉన్నటువంటి మా ముస్లిం మైనారిటీ సోదరులు ఈరోజు పండుగ పండుగ సందర్భంగా ఇక్కడ నమాజ్ అయిన తర్వాత మా తెలంగాణ రాష్ట్ర స్పీకర్తో సహా కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ సుధాకర్ రెడ్డి రమేష్ చిగులపల్లి రమేష్ గారు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ అదేవిధంగా కృష్ణారెడ్డి గారు ఎక్స్ కౌన్సిలర్ అందరు కాంగ్రెస్ నాయకులు మైనార్టీ సోదరులను కలిసి వాళ్లకు ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది ఇది భారతదేశ చరిత్రలోనే హిందూ ముస్లిం బాయి బాయి ఈ రెండు కళ్ళు ఈ కాంగ్రెస్ పార్టీ ఒకటే దీనికి దేశానికి రక్షిస్తుంది కాబట్టి అందరు కూడా అన్నదమ్ముళ్ళ जीवें अंदर देश अभिवृद्धि की तोडपाली ओप पंडा सदर्भंग मुस्लिम मैनारटी सोद शुभकांक्ष धन्यवाद ये रमजान के महीने में हम सब रोजा रह के अल्लाह को ये दुआ कर रहे कि हिंदुस्तान की तरक्की हो और हिंदुस्तान में हिंदू मुस्लिम सिख ईसाई भाई सब गंगा जमुना भाई, भाई ब्रदर के हिसाब से मिलजुल कर एक फैमिली के जैसा रहकर देश की उन्नति के लिए और देश की प्रगति के लिए हम सब पिल्लरों के जैसा काम करेंगे और इन कांग्रेस गवर्नमेंट जो है सो मुसलमानों को लेके चल रही है ऑल ओवर इंडिया में यहाँ पर भी वक्फ बिल्कुल अगेस्ट काम कर रही है इससे हम बहुत खुश हैं इन हम कांग्रेस पार्टी के साथ रहेंगे जो हमारे को साधदारी दे रही हर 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 हिले में शुक्रिया सबको शुक्रिया थैंक यू ముస్లిం సోదరులందరికీ రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకొని వారికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ముప్పై రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్ష చేసి మరి ఈ రోజుతో ముగిసి మరి ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రార్థనా కార్యక్రమాలు ముగించుకున్న ప్రతి ఒక్క ముస్లిం సోదరులందరికీ ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా గత నెల రోజుల నుంచి ఈ పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ప్రతిరోజు ఎంతో పవిత్రంగా ఉపవాసాలు ఉంటూ మరి ఈ నెల పూర్తిగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని ఈరోజు రంజాన్ పండుగ జరుపుకుంటున్నటువంటి సోదర సోదరిమణులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు మరి ఈ రంజాన్ సందర్భంగా మా ముస్లిం సోదర సోదరిమణులందరూ కూడా ఆ అల్లాను కోరుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది మరి ఏమనంటే వికారాబాద్ నియోజకవర్గమే కాదు ఈ భూప్రపంచంలో ఉన్నటువంటి జీవకోటి ప్రాణలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి అదేవిధంగా సకాలంలో వర్షాలు పడాలి అదేవిధంగా రైతులకు పంటలు కూడా సుభిక్షంగా పండాలి మరి మొత్తం మీద ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆ అల్లాను కోరుకునే విధంగా మా ముస్లిం సోదర సోదరులందరూ కూడా ప్రయత్నం ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మరి మరొకసారి రంజాన్ పండుగ శుభాకాంక్షలు వికారాబాద్ నియోజకవర్గం అదేవిధంగా వికారాబాద్ జిల్లా ముస్లిం సోదరులకు అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను నెల రోజుల నుంచి ఒక నిబద్ధతతోటి ఉపవాస దీక్షలు చేసి ఈరోజు రంజాన్ జరుపుకుంటున్నటువంటి సందర్భంగా ఆ అల్లా అందరినీ మంచిగా చూడాలని చెప్పి సుఖశాంతులు ప్రసా ప్రసాదించాలని చెప్పి రాబోయేటటువంటి రోజుల లోపల అందరినీ చల్లగా చూడాలని చెప్పి తెలియజేసుకుంటూ మళ్ళొక్కసారి వికారాబాదు నియోజకవర్గం అదేవిధంగా వికారాబాదు జిల్లా వాసులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా పవిత్ర రంజాన్ మాసంలో నెల నెల రోజు ఉపవాసం ఉండి భగవంతుణ్ణి స్మరించుకుంటూ మరి మొహమ్మద్ చూపించిన మార్గంలో నడవనికే పూర్తి ప్రయత్నం చేస్తున్న మైనార్టీ సోదరులకు వికారాబాద్ ప్రాంతంలో ఉన్న మైనార్టీ సోదరులకు సోదరి మనులకు వికారాబాద్ ఉన్న మైనార్టీ సోదరి సోదరమణులకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సోదరి సోదరమణులకు అందరికీ రంజాన్ ఒక శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ నెల రోజులు చేసిన పవిత్ర ఉపవాసాలతోని వారి కుటుంబాలు ఆర్థికంగా మరి అన్ని విధాల భగవంతుడు వాళ్ళను వాళ్ళకు తోడుగా నీడగా ఉండి అన్నీ చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు ఈ ఆలంపల్లి దర్గా దగ్గర మేమందరం కాంగ్రెస్ నాయకులము పెద్దలు కిషన్ నాయక్ గారు కానీ పెద్దలు రమేష్ చీలపల్లి రమేష్ గారు కానీ మిత్రులు సుధాకర్ రెడ్డి గారు శ్రీనివాస్ అందరం సత్యం శేటు అందరం కలిసి వాళ్లకు శుభాకాంక్షలు తెలిపే ఉద్దేశంతోనే ఇక్కడ కూర్చోవడం జరిగింది తప్పకుండా వికారాబాద్లో ఉన్న మైనార్టీ సోదరులకు కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ అండగా ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం